Hi everyone, I'm Doctor Padmalahari, general surgeon at Believe Multi Speciality Hospital, Pogathota, Nellore. చాలామంది రెగ్యులర్గా బాధపడే సమస్య మలబద్ధకం. అసలు మస మలబద్ధకం అంటే ఏమిటి, వాటికి గల లక్షణాలు ఏమిటి అనేవి తెలుసుకుందాం. మలబద్ధకం అంటే రెండు మూడు రోజులైనా మోషన్ పాస్ చేయకపోవడం, మోషన్ చాలా గట్టిగా వెళ్ళడం, తరచూ తరచూ వెళ్ళడం, ఎన్నిసార్లు వెళ్ళినా కంప్లీట్గా వెళ్ళ వెళ్ళలేదు అనిపించడం అలా జరుగుతూ ఉంటుంది. వీటికి గల లక్షణాలు ఏమిటి అంటే మోషన్ పాస్ చేసేటప్పుడు నొప్పి, మంట రావడం, మోషన్ వెళ్ళేటప్పుడు రక్తం రావడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. వీటికి ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు లోపించడం కానీ, నీరు తక్కువగా త్రాగడం, వ్యా వ్యాయామం లేకుంటే వాకింగ్ అసలు చేయకపోవడం, పే పెద్ద పేగు సమస్యలు ఉండడం. ఇంకొంతమందిలో థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళకి కామన్గా మలబద్ధకం అనేది వస్తూ ఉంటుంది. ఇంకొంతమందిలో టాబ్లెట్స్ యూజ్ చేసే వాళ్ళల్లో ఐరన్ కానీ కాల్షియం టాబ్లెట్స్ యూజ్ చేసేటప్పుడు వాటి సైడ్ ఎఫెక్ట్స్లో మలబద్ధకం కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు వెంటనే డాక్టర్ని సంప్రదించి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మ మలబద్ధకాన్ని మనం ఇంట్లోనే నివారించుకోవడానికి కొన్ని పరిష్కార మార్గాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనం చేయవలసింది life style changes. Motion pass చేయడానికి రెగ్యులర్ టైంని ఫిక్స్ చేసుకోవాలి. ఆహారంలో ఫైబర్ కంటెంట్ని ఎక్కువగా తీసుకోవాలి. రోజు అరగంట పాటు ఎక్సర్సైజ్ కానీ వ్యాయామం కానీ చేయాలి. ఆహారంలో నీరు శాతం ఎక్కువగా పెంచుకోవాలి. రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు మాత్రం తీసుకోవాలి. Cool drinks, alcohol, tea, coffee వంటివి తక్కువగా తీసుకోవడం మంచిది. మందులు వాడటం వల్ల వచ్చే మలబద్ధకాన్ని డాక్టర్తో సంప్రదించి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
మలబద్ధకంతో తరచుగా బాధపడడం కానీ, మోషన్ పాస్ చేసేటప్పుడు ఎక్కువగా నొప్పి రావటం, రక్తం పడడం ఇవన్నీ ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి దానికి తగిన జాగ్రత్తలు మరియు చికిత్స తీసుకోవడం అవసరం. మనం ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే చాలామంది మొబైల్ ఫోన్స్ని టాయిలెట్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. గంటలు గంటలు వాటిని తీసుకెళ్లడం, టాయిలెట్లోనే కూర్చోవడం వల్ల కూడా చాలా మలబద్ధకానికి ఎక్కువగా తోడ్పడుతుంది. ఇంకా మనము ఇప్పుడు ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయడమే చాలా మంచిది. ఎవరైనా మోకాలు నొప్పి ఉన్నవాడు, వయసు పైబడిన వాళ్ళు మాత్రమే వెస్ట్రన్ టాయి టాయిలెట్స్ యూజ్ చేయడం మంచిది.